కూడా పనిచేస్తూ ఉన్నారు.
జిల్లాలో
రాజ్యసభ రాజ్యసభలో టీడీపీ జీరో అయింది. అంటే నలభై సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం టీడీపీకి ఒక రాజ్యసభ ఎంపీ కూడా లేరు.
అవును,
దాన్ని ఎట్లా చూస్తారు? అంటే టీడీపీ పతనావస్థకి ఇది సంకేతం అంటారా?
మరి ఏమంటారు దాన్ని సంకేతం కాక
వచ్చే ఎన్నికలు కూడా ఎట్లా అంటే ఫేస్ చేస్తారు?
తప్పనిసరిగా ఈ మొన్న రాజ్యసభ యునానిమస్ కావడం కానీ, రాజ్యసభలో ఒక పార్లమెంట్ సభ్యుడు కూడా రాజ్యసభ సభ్యుడు కూడా లేకపోవడం కానీ తెలుగుదేశం పార్టీకి చాలా పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. మరి ఇదే పద్ధతిలో కొనసాగితే ఈ ఎన్నికల తర్వాత ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రాబోయే యాభై నలభై యాభై రోజుల్లో జరిగే ఎన్నికల తర్వాత తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కనుమరుగవుతుంది.
సార్, అది రైతులు అనుకున్నంత గవర్నమెంట్ పట్ల సంతృప్తిగా లేరు. ఈ మేనిఫెస్టోలో ఏమన్నా రైతాంగానికి సూచించే విధంగా రుణమాఫీ కానీ అట్లా ఏదో చెప్పేది అవకాశం.
అదంతా కూడా ఇంతవరకు మేనిఫెస్టో విషయం ఈ సభలో వస్తుందని నేను అనుకోవడం లేదు. అది వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు చెప్పేది కూడా దృష్టిలో పెట్టుకుంటాం.
సీట్లు కోల్పోయిన ఎమ్మెల్యేలకు మళ్ళా గవర్నమెంట్ వచ్చినాక ఏదైనా చేస్తామని హామీ ఏమైనా?
ఆ హామీ ప్రధానంగా ముఖ్యమంత్రి గారే అందరినీ పిలిచి ఇస్తూ ఉన్నారు. తప్పకుండా
సీట్లు కోల్పోయిన ఎమ్మెల్యేలకు మళ్ళా గవర్నమెంట్ వచ్చినాక ఏదైనా చేస్తామని హామీ ఏమైనా?
ఆ హామీ ప్రధానంగా ముఖ్యమంత్రి గారే అందరినీ పిలిచి ఇస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ హామీలు కూడా నెరవేరుస్తారు ఎన్నికల తర్వాత.
సార్, ఇప్పటికీ ఇన్ఛార్జ్ ప్రకటించారు. వాళ్ళు మార్పు ఏమైనా ఉంటుందా? మరి ఏమైనా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జ్ ప్రకటించారు, కొత్త నియోజకవర్గ సమన్వయం వాళ్ళు ఏమైనా మార్పు ఉంటుందా?
నైంటీ పర్సెంట్ మార్పు ఉండకపోవచ్చు, ఏదైనా ఒకటి రెండు చోట్లలో ఉంటే ఉండొచ్చు.
Sir, why not one seventy five అని సీఎం దగ్గర నుంచి నేతలంతా చెప్తున్నారు. ఇది దోహదం చేసే అంశాలు ఏమున్నాయి?
దోహదం చేసే అంశాలు మా పార్టీ పనితీరు, మా ప్రభుత్వ పనితీరు ఈ గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా పనిచేసిందో దాన్నే ప్రధానంగా మేము చెప్పుకోదలుచుకున్నాము.
సరే.
మేము చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇచ్చాడు, లేదా ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పైన పెంచాడు, అదేవిధంగా నాడు నేడు కింద పాఠశాలలన్నీ కూడా చేసి ఓట్లు లేని విద్యార్థులకు కూడా పథకాలన్నీ తీసుకొచ్చాడు. మంచి చదువు ఇవ్వాలని చెప్పి ఇంగ్లీష్ మీడియంలో చెప్పేదే కాకుండా వాళ్ళకి ట్యాబ్లు అన్నీ ఇచ్చి అన్ని రకాల కూడా డ్రెస్ దగ్గర నుంచి బుక్స్ దగ్గర నుంచి అన్నీ కూడా డిక్షనరీ దగ్గర నుంచి అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మేము చెప్పుకునేదానికి ప్రధాన అంశాలు ఎన్నికల్లో. కానీ తెలుగుదేశం పార్టీ వారు మీరు చూస్తూ ఉన్నారు, కేవలం తిట్ల పురాణంతో మా పార్టీ శ్రేణులను, మా ముఖ్యమంత్రి గారిని, మా మంత్రిమండలిని తిట్టే కార్యక్రమం పెట్టుకున్నారు తప్ప వారు మేము ఫలాంది చేశాము, చంద్రబాబు నాయుడు నేను ఫలానా పథకాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చాను, ఫలాని ప్రాజెక్టు నేను పూర్తి చేశానని చెప్పుకోవడానికి ఏది కూడా లేదు. కాబట్టి పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినా కూడా ఈరోజు ప్రధానంగా మేము ఈ ఐదు సంవత్సరాల్లో మా ముఖ్యమంత్రి గారు చేసిన విషయాలన్నీ కూడా ప్రజల దగ్గరకు తీసుకుపోతాం. ప్రజలకు కూడా తెలుస్తూ ఉంది తేడా. కేవలం తిట్టే తప్ప ఇంకేది కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏది కూడా చేయడం లేదు. తండ్రి ఒక చోట, తల్లి ఒక చోట, కుమారుడు ఒక చోట అందరినీ తిట్టే కార్యక్రమాలు పెట్టుకున్నారు తప్ప అయిపోయింది ఇరవై రోజుల్లో అయిపోయింది, ముప్పై రోజుల్లో అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అని చెప్పే తప్ప నేను ఫలాంది చేశాను రాష్ట్ర ప్రజలకు, నాకు ఓటేయండి అని చెప్పి అడిగే అర్హత చంద్రబాబుకు లేదు. మేము చెప్పుకునే దానికి అన్నీ కూడా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చెప్పుకుంటున్నాం. ప్రధానంగా ఈరోజు చూస్తే ఇరవై ఆరో తేదీ కుప్పంకి వస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు హంద్రీనీవా నీళ్లు వదలడానికి. పద్నాలుగు సంవత్సరాలు ఆయన హంద్రీనీవా కాలువను కూడా తోకోలేదు. అది కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారే పూర్తి చేసి దాన్ని ప్రారంభించడానికి కూడా వస్తూ ఉన్నారు. మరి ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకెళ్తాం. మేము ప్రధాన అస్త్రం మాది అభివృద్ధి, సంక్షేమం, వారిది తిట్ల పురాణం తప్ప ఇంకేది లేదు. దీన్ని కంపేర్ చేసుకునేదానికి కూడా ప్రజలు ఆసక్తి చూపుతారు కాబట్టి తప్పకుండా మంచి ఫలితాలు, మా ప్రభుత్వం చేసిన పనులకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
సార్ ఇది వైఎస్
సార్ వెంకట గారు, పుట్టపర్తి సత్యసాయిబాబా మరణానంతరం జరిగిన పరిణామాలు కావచ్చు, పుట్టపర్తి సత్యసాయి ఆస్తుల విచారణ జరిపే ఆలోచన ఏమైనా ఉందా ప్రభుత్వానికి?
నిన్నే చెప్పా కదబ్బా, నిన్నే చెప్పా కదా.
సార్ ఇది వైఎస్ షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ ఎన్నికల బరిలో ఉండడం వల్ల ఓట్లు చీలి పార్టీకి ఏమైనా డ్యామేజా ఏంటి మీ అభిప్రాయం?
కాంగ్రెస్ పార్టీ ఉంటే కదా డ్యామేజ్ అయ్యేదానికి. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉన్నది? ఈ రాష్ట్రంలో ఎన్మాస్గా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాయి. ఒకరో ఇద్దరు మిగిలిపోయిన వాళ్ళంతా కూడా వాళ్ళు ఏదో వాళ్ళ పర్సనల్ అజెండాలు వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు తప్ప పార్టీకి, కాంగ్రెస్ పార్టీని బ్రతికించాలని ఎవరు కూడా పనిచేయడం లేదు. ఇది కూడా ఒక రకంగా చంద్రబాబుకు దోహదపడే విధంగా, ఆయనకు సహాయకారిగా ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్న నాయకులందరూ పనిచేస్తూ ఉన్నారు. ఆ విధంగానే షర్మిలమ్మ గారు కూడా పనిచేస్తూ ఉన్నారు.
జిల్లాలో
రాజ్యసభ రాజ్యసభలో టీడీపీ జీరో అయింది సార్. అంటే నలభై సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం టీడీపీకి ఒక రాజ్యసభ ఎంపీ కూడా లేరు.
అవును,
దాన్ని ఎట్లా చూస్తారు? అంటే టీడీపీ పతనావస్థకి ఇది సంకేతం అంటారా?
మరి ఏమంటారు దాన్ని సంకేతం కాక
వచ్చే ఎన్నికలు కూడా ఎట్లా ఫేస్ చేస్తారు?
తప్పనిసరిగా ఈ మొన్న రాజ్యసభ యునానిమస్ కావడం కానీ, రాజ్యసభలో ఒక పార్లమెంట్ సభ్యుడు కూడా రాజ్యసభ సభ్యుడు కూడా లేకపోవడం కానీ తెలుగుదేశం పార్టీకి చాలా పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. మరి ఇదే పద్ధతిలో కొనసాగితే ఈ ఎన్నికల తర్వాత ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రాబోయే యాభై నలభై యాభై రోజుల్లో జరిగే ఎన్నికల తర్వాత తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కనుమరుగవుతుంది.
సార్, ఇది రైతులు అనుకున్నంత గవర్నమెంట్ పట్ల సంతృప్తిగా లేరు. ఈ మేనిఫెస్టోలో ఏమన్నా రైతాంగానికి సూచించే విధంగా రుణమాఫీ కానీ అట్లా ఏమైనా చెప్పేది అవకాశం?
అదంతా కూడా ఇంతవరకు మేనిఫెస్టో విషయం ఈ సభలో వస్తుందని నేను అనుకోవడం లేదు. అది వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు చెప్పేది కూడా దృష్టిలో పెట్టుకుంటాం.